లార్డ్ పిల్లలు, ఈ రోజు మనం చెప్పుకోబోతున్న టాపిక్ భయం. మీ అందరికి భయాలు ఉంటాయా? ఉంటాయి కదా, చాలా భయం ఉంటుంది. ఒక ఊర్లో ఒక అంకుల్ ఆంటీ ఉన్నారంట. ఎవరినైనా? అంకుల్ ఆంటీ చాలా మంచి వాళ్ళు. ఆ అంకుల్ ఆంటీకి ఒక అబ్బాయి ఉన్నారు. ఆ అబ్బాయి పేరు ఏంటంటే నిక్. ఏంటన్నా?
Nick.
Nick కూడా చాలా మంచివాడు. ఎవరు?
Nick.
Nick కూడా చాలా మంచివాడు. అయితే మీ అందరికి హాలిడేస్ వచ్చినప్పుడు మీరు ఏం చేస్తుంటారు?
Sun.
Sunday స్కూల్కి వెళ్తారు, కొంతమంది ఊర్లు వెళ్తారు కదా. మీకు అమ్మమ్మ నానమ్మ వాళ్ళ ఇల్లు అంటే చాలా ఇష్టం కదా. అలాగే ఈ బాబు కూడా అమ్మమ్మ నానమ్మ వాళ్ళంటే చాలా ఇష్టం. ఎవ్రీ సమ్మర్ హాలిడేస్ కి తను ఏం చేస్తాడని అంటే అమ్మమ్మ నానమ్మ వాళ్ళ ఇంటికి ఎలా వెళ్తారంటే ట్రైన్ లో వెళ్తా ఉండేవాళ్ళు. ట్రైన్ లో వెళ్తా ఉండేవాళ్ళు అనమాట. సో బాబుకి ట్రైన్ జర్నీ అన్న అలా అమ్మమ్మ నానమ్మ ఇల్లు అన్న చాలా ఇష్టం. ఎవ్రీ టైం తను అమ్మమ్మ నానమ్మ వాళ్ళ ఇంటికి అలా వెళ్తుండగా వెళ్తుండగా తనకి ఏమైపోయిందంటే అలవాటు అయిపోయింది. ట్రైన్లో వెళ్ళడం, అలా అమ్మ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం. సో అలవాటు అయిపోయింది కాబట్టి డాడీ నెక్స్ట్ టైం నుంచి నేను ఒక్కడనే వెళ్తాను, నేను పెద్దోడిని అయిపోయాను అని చెప్పేసి ఈ అబ్బాయి ఫీల్ అయిపోయి వాళ్ళ డాడీకి చెప్తా ఉంటాడు అనమాట. డాడీ నేను ఇప్పుడు బిగ్ బాయ్ అయిపోయాను, నేను ఒక్కడనే ఇప్పుడు అమ్మమ్మ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పంగానే వాళ్ళ డాడీ షాక్ అవుతారంట. ఏమవుతారు నాన్న?
Stop.
Shock అయిపోయి, నిజంగా నిక్ నువ్వు నిజంగా వెళ్తావా ఊరు అని చెప్పంగానే ఎస్ డాడీ ఎస్ డాడీ అని అంటారంట. వెంటనే వాళ్ళ మమ్మీ వచ్చి, నాన్న నిక్ నువ్వు ఒక్కడివే వెళ్ళగలవా, అసలు రోజులు ఎంత భయంకరంగా ఉన్నాయి, నువ్వు ఒక్కడివే వెళ్తావా నాన్న అని వాళ్ళ మమ్మీ కూడా అడగగానే వెంటనే నిక్ అన్నాడంట, మమ్మీ you don't worry, నేను బిగ్ బాయ్ అయిపోయాను, నేను ఎలా అయినా వెళ్ళిపోతాను అనగానే సరే మరి నీ ఇష్టం అని చెప్పేసి అనగానే అంకుల్ ఏం చేశారంటే ఈ నిక్ అనే అబ్బాయికి ట్రైన్ టికెట్ తీశాడు. ఏం చేశాడు? ట్రైన్ టికెట్ తీశాడు. మమ్మీ డాడీ రైల్వే స్టేషన్కి వచ్చారు, నిక్ని డ్రాప్ చేశారు. నిక్కి ఇప్పుడు చెప్తున్నారు, నాన్న ట్రైన్లో నువ్వు ఒక్కడు వెళ్తున్నావు కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరు పడితే వాళ్ళతో మాట్లాడుకో, ఎవరు ఇచ్చిన చాక్లెట్ నువ్వు తీసుకోకూడదు అని చెప్పగానే ఓకే డాడీ అని చెప్పేసి నిక్ ఏం చేశాడంటే ఒక్కడే ప్రయాణం స్టార్ట్ చేశాడు. ఏం చేశాడు నాన్న? ట్రైన్లో వెళ్ళిపోతున్నాడు ఒక్కడే. అయితే ఆ కంపార్ట్మెంట్ మొత్తంలో నిక్ ఒక్కడే ఉన్నాడంట. నీకు ఒక టెన్ మినిట్స్ వరకు చాలా హ్యాపీగా ఎక్సైటెడ్గా, అబ్బా నేను ట్రైన్లో ఉన్నాను, నేను ఒక్కడే ట్రావెల్ చేస్తున్నానని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. తర్వాత నుంచి తనకి ఏం స్టార్ట్ అయిందంటే భయం స్టార్ట్ అయింది. అమ్మో ఈ కంపార్ట్మెంట్లో నేను తప్ప ఎవ్వరు లేరు, ఇప్పుడు నేను ఒక్కడనే చిన్నోడిని కాబట్టి నన్ను ఎవరైనా కిడ్నాప్ చేస్తారేమో, ఎవరైనా వచ్చి కొట్టేస్తారేమో, ఎవరైనా వచ్చి తిట్టేస్తారేమో అని చాలా భయపడతా ఉన్నాడు. అయితే ట్రైన్ ఎక్కే ముందు వాళ్ళ డాడీ ఒక మాట చెప్పారంట. ఏంటంటే, నాన్న నీ బ్యాగ్ ఫస్ట్ పాకెట్లో ఒక లెటర్ ఉంది, అది నీకు ఎప్పుడైతే భయం వేస్తుందో అప్పుడు మాత్రమే ఓపెన్ చేయాలి అని చెప్పి అన్నారంట. ఏమన్నారు నాన్న?
బ్యాగ్ ఫస్ట్ పాకెట్ లో ఒక లెటర్ ఉంది. ఆ లెటర్ నీకు ఎప్పుడు ఓపెన్ చేయాలి?
భయం.
భయం వేసినప్పుడు మాత్రమే ఓపెన్ చేయాలని ఒక నోట్ చెప్పారంట. వెంటనే తనకి ఎప్పుడైతే భయం స్టార్ట్ అయిందో, అసలు ఏంటి ఆ బ్యాగ్ లో ఉన్న ఫస్ట్ ప్యాకెట్ ఫస్ట్ లెటర్ అని చెప్పేసి ఆలోచిస్తా ఉన్నాడు. అయితే ఆల్ ఆఫ్ సడన్ ఏమైందని అంటే ఒక పెద్దగా లావుగా బలంగా ఉన్న అంకుల్ చూశాడంట నిక్. నిక్ ఏమైందన్నా ఇంకా భయం ఎక్కువైపోయింది. ఎవరినైనా చాలా లావుగా బలంగా ఉన్న వ్యక్తి చూశాడు. చూసిన వెంటనే ఏం చేశాడంటే ట్రైన్లో ఎక్కి నిక్ పక్కనే కూర్చున్నాడంట. ఏం చేశాడు?
నిక్కి పక్కనే.
నిక్ పక్కనే కూర్చోగానే నిక్కి ఇంకా ఇంకా భయం వచ్చేసింది. కంట్లో వాటర్ వచ్చేస్తున్నాయి, వాళ్ళ మమ్మీ డాడీ గుర్తు వచ్చేస్తున్నారు, చాలా భయం వేస్తుంది. ఆ టైంలో ఇంకా లాభం లేదు, మా డాడీ నాకు అప్పుడు చెప్పారు కదా భయం వేస్తే ఆ లెటర్ ఓపెన్ చేసి చూడమని, ఆ లెటర్ నేను ఇప్పుడు అర్జెంట్గా ఓపెన్ చేసేస్తాను అని చెప్పేసి నిక్ ఏం చేస్తాడంటే తన బ్యాగ్లో ఫస్ట్ పాకెట్లో ఉన్న లెటర్ని తీసి చదువుతూ ఉంటాడు. ఏమని చదువుతాడో తెలుసా పిల్లలు? నిక్, నువ్వు అసలు ఏం భయపడకు, నీ పక్క కంపార్ట్మెంట్లోనే మమ్మీ నేను ఉన్నాము, నువ్వేం భయపడనక్కర్లేదు అని చెప్పగానే ఆ లెటర్ చదవగానే నీకు ఏమొచ్చింది? చాలా ధైర్యం వచ్చి చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడంట. అప్పటి నుంచి తనకి ఏం పోయింది నాన్న?
భయం.
భయం పోయింది. మనకు కూడా అంతే కదా, మనకి చీకటి అంటే చాలా భయం ఉంటుంది. మీలో ఎంతమందికి చీకటి అంటే భయం తల్లి కదా? అందరికీ చీకటి అంటే భయం. నాకు కూడా భయం, నాకు కూడా భయం. నేను ఒక్కదాన్నే చీకట్లో ఎక్కడికి వెళ్ళాలని. అలాగే కొంతమందికి బ్యాడ్ డ్రీమ్స్ కూడా వస్తాయి, కలలు వస్తాయి కదా నాన్న, ఎవరో మనల్ని తరిమి తరిమి కొట్టేస్తున్నట్టు, తిట్టేస్తున్నట్టు, టీచర్ మనకి ఆ రోజు పనిష్మెంట్ ఇచ్చినట్టు, అలా కలలు వస్తే మనం ఏమవుతాం? భయపడతాం కదా. కలల వల్ల కూడా మనం భయపడతా ఉంటాం. ఇంకా మెయిన్ రీజన్ ఏంటి అని అంటే మనకి అస్సలు ఇష్టం లేనిది ఏంటి?
చదువు.
ఆ చదువు. ఎగ్జామ్స్ అంటే మనకి అస్సలు ఇష్టం ఉండదు, మనకి భయం వేస్తుంది. రేపు ఎగ్జామ్ అంటే ఈ రోజు మనకి కడుపు నొప్పి వచ్చేస్తుంది, ఫీవర్ వచ్చేస్తుంది, హెడేక్ వచ్చేస్తుంది, అన్ని నొప్పులు వచ్చేస్తాయి కదా. ఎందుకు మనకి ఏమంటే భయం?
దేవుడు.
ఎగ్జామ్స్ అంటే భయం. ఈ అన్నింటి భయాన్ని మనం జయించాలి అని అంటే మనం ఎవరిని నమ్ముకోవాలి?
దేవుడు.
దేవుడిని నమ్ముకోవాలి. అప్పుడే మనం ఈ భయాలన్నింటినీ మనం ఓవర్కమ్ చేయగలం. నిక్ తన జీవితంలో వాళ్ళ డాడీ మమ్మీ పక్క కంపార్ట్మెంట్ లో ఉన్నారు అని అంటే తనకి ఎంత ధైర్యం వచ్చిందో, మన జీవితాల్లో కూడా దేవుడు ఉంటే మనకి అంత ధైర్యం కలుగుతుంది.
అంత